శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకుల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను వెంటనే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వస్తే గనక ఈ రోజున మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 5వ తేదీన ఆదివారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఆ స్త్రీ వల్ల మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అలాగే మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేష రాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. కోపంతో తిడతారు, ఆ తర్వాత వీరు చాలా అయితే బాధపడుతూ ఉంటారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలైతే ఈ యొక్క మేషరాశి వారు అస్సలు తీసుకోరని చెప్పుకోవచ్చు. బాగా ఆలోచించి నిర్ణయాలైతే వీరు తీసుకుంటారు. వీరి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ చాలా అయితే ధైర్యంతో అయితే ఎదుర్కొంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. బయటకి ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలతో పెరుగుతూ వచ్చారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే నా అనుకున్న వారిని వీరిని అయితే మోసం చేశారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. ఇక ఈ మేషరాశి వారు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధనకు ముందుకైతే సాగుతూ ఉంటారు. వీరు ఏ రంగంలో పనిచేస్తున్న వారైనా సరే ఆయా రంగంలో ముందుండాలి అనే తపన ఈ యొక్క మేషరాశి వారికి అయితే మనకు ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యేకమైన గుర్తింపు కావాలని కోరుకుంటారు.
అతేంద్రియ విద్య పైన కూడా ఆసక్తి అనేది ఈ యొక్క మేషరాశి వారికి చాలా అయితే ఉంటుంది. వీరి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధించినా సరే పరిస్థితులను అర్థం చేసుకొని ముందుకైతే సాగిపోతూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అలాగే మేషరాశి వారు కష్టపడే తత్వం, పట్టుదల అయితే వీరిలో చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అనే తపన ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులకు తమ వంతు సహాయ సహకారాలు అయితే వీరు ఎప్పుడు కూడా ఇతరులకు సహాయం అందించాలని కూడా ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఎదుటి వ్యక్తులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే ఈ మేష రాశి వారిలో అస్సలైతే కనిపించదు. అలాగే మేష రాశి వారు బంధాలకి, అనుబంధాలకి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఉపకారం చేసిన వ్యక్తులను తిరిగి వాళ్ళకే సహాయం చేయాలి అనే తపన, అలాగే సాయం చేసేందుకు అవకాశాల కోసం కూడా ఎప్పుడు కూడా ఎదురు చూసే మనస్తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారిలో అధికంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. అలాగే రాశివారు జీవితంలో గనక మనం చూసుకున్నట్లయితే ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ, అలాగే భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే వీరికి పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకునే స్వభావాన్ని కూడా ఈ యొక్క రాశివారి వ్యక్తులకి అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారికి అక్టోబర్ 5వ తేదీన అయితే ఒక స్త్రీ వల్ల ఊహించినటువంటి పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ యొక్క మేష రాశి వారికి ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకేలాగా ఉండవు కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనలో కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేలాగా ఉండదు. వారి వారి పరిస్థితులు తగ్గట్లుగా పరిమాణాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారు అయితే ఈ అక్టోబర్ 5వ తేదీన ఒక స్త్రీ వల్ల ఒక మలుపు అనేది తిరగబోతుంది. అంటే ఆ స్త్రీ వల్ల మీకు ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, వారి వల్ల మీకు ఎలాంటి లాభాలు కలగబోతున్నాయో ఇప్పుడైతే మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక ఈ మేష రాశి వారి జాతకంలో ఒక అద్భుతమైనది జరగబోతుంది. ఎందుకంటే ఒక స్త్రీ మరిన్ని గంటల్లో అయితే ఈ రాశి వారి జాతకంలోకి రాబోతుంది. ఇక మీ జీవితంలో అయితే ఊహించినటువంటి అద్భుతాలైతే ఈ యొక్క రాశివారు చూడటానికి అయితే చాలా అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక స్త్రీ వల్ల అయితే ఇలాంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి. అక్టోబర్ 5వ తేదీన ఆదివారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల విపరీతమైన ధనలాభాలు కలగబోతున్నాయి.
ధనపరమైనటువంటి ధన లాభాలు అయితే కలగబోతున్నాయి. ఇక మీరు జీవితంలో అయితే ఆ యొక్క స్త్రీ వల్ల ధనవంతులైతే కాబోతున్నారు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం వచ్చేటువంటి విషయాలను వ్యాపార విషయంలోను, వ్యాపార పెట్టుబడి విషయంలోను, అలాగే లో కూడా ఈ యొక్క స్త్రీ మీకు సహాయం అయితే పడుతుంది. ఆ స్త్రీ వల్ల మీకు గతంలో కోల్పోయినవన్నీ కూడా తిరిగి దక్కించుకుంటారు ఆ యొక్క స్త్రీ వల్ల అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశి వారు అయితే మరి ఆ ఎవరు ఈ స్త్రీ అంటే, ఈ స్త్రీ ఎవరో కాదు, గతంలో మీరు ఇష్టపడినటువంటి వాళ్ళు వల్ల మళ్ళీ మీరు సంతోషకరమైన జీవితాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఆ స్త్రీ వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే పొందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా వారి వల్ల అయితే తొలగించుకుంటారు. ఇక ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో మీకు ఉద్యోగం కూడా దొరికే అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ 5వ తేదీన ఆదివారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల ఇలాంటి అద్భుతమైన పరిమాణాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే వీడియో చూడండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక స్త్రీ వల్ల విపరీతమైన వంటి ధనవంతులు అయితే కాబోతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఇలాంటి అద్భుతమైన ఇక మీరు ఊహించినటువంటి ధన ద్వారాలు అయితే తెరుచుకోబోతున్నాయి ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఇలాంటి అద్భుతాలు అయితే వీరికి చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితంలో ఎన్నడూ చూడనటువంటి విపరీతమైన ధనం కూడా చూస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు.